అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్లు ఏ విధంగా లభించినాయి, ఏ పార్టీకి మెజార్టీ వచ్చిందో అనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు దాదాపుగా 5 జిల్లాల్లో నియోజకవర్గాల్లో పరిశీలించాం. ఈరోజు గుంటూరు జిల్లాకి సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు లభించినాయి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు జిల్లాలో 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 17 అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ 16 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసి 16 గెలుపొందింది. జనసేన పార్టీ ఒక నియోజకవర్గంలో పోటీ చేసి ఆ ఒక్క నియోజకవర్గాన్ని కూడా కైవసం చేసుకుంది. తెనాలికి సంబంధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మనోహర్ గారు, నాదెండ్ల మనోహర్ గారు గెలుపొందారు. ఇక్కడ వైకాపా పార్టీ 17 సీట్లలో కూడా పోటీ చేసి 17 కూడా ఓడిపోయింది. ఇక పోస్టల్ బ్యాలెట్ విషయానికి వస్తే 17 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులకే మెజార్టీ లభించింది. నియోజకవర్గాలలో కనుక పరిశీలిస్తే అత్యధికంగా రేపల్లెకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి 72% ఓట్లు లభించాయి. రెండో స్థానంలో మంగళగిరి నుంచి పోటీ చేసినటువంటి నారా లోకేష్ గారికి 68.37% ఓట్లు లభించాయి. మొత్తం మీద గుంటూరు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ 46,394 394 ఓట్లు పోలైతే అందులో తెలుగుదేశం జనసేన అభ్యర్థులకి 28,909, వైకాపా పార్టీ అభ్యర్థులకి 16,152, అదేవిధంగా ఇతరులకి నోటాకి సంబంధించి 1,333 ఓట్లు మాత్రమే లభించాయి. ఇక పర్సంటేజీ వారీగా కానీ చూసినట్లయితే తెలుగుదేశం జనసేన అభ్యర్థులకి 62.3%, వైకాపా అభ్యర్థులకి 34.8%, ఇతరులకి 2.9% వచ్చినాయి. అంటే టోటల్గా గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి 17 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభ్యర్థులకే పోస్టల్ బ్యాలెట్లు ఎక్కువ వచ్చినాయి. నియోజకవర్గ వారీగా మనం ఒక్కసారి ఆ పోలింగ్ సరళిని ఒక టేబుల్ ద్వారా మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పెదకూరుపాడు నియోజకవర్గంలో 977 ఎన్డీఏకి వస్తే తెలుగుదేశం పార్టీకి, వైకాపాకి 820 వచ్చినాయి. ఇక నియోజకవర్గ వారీగా టేబుల్లో మీరు పరిశీలించండి. మొత్తం మీదుగా 62.31% కూటమి అభ్యర్థులుగా లభిస్తే వైకాపా అభ్యర్థులకి 34.81 మాత్రమే వచ్చినాయి. దాదాపుగా 28% ఓట్స్ కూడా ఇద్దరి మధ్య కూడా తేడా ఉంది. మిత్రులారా, మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. Ajay Columnని ఎప్పట్లాగే మిత్రులందరూ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Ajay కుమార్.